తాళ్లపల్లిలో గ్రామ సర్పంచ్ పసుపులేటి బ్రహ్మనాయుడు గ్రామ పర్యటనలో భాగంగా గ్రామంలోని డ్రైనేజ్ వ్యవస్థ, రోడ్లు పరిశీలించడం జరిగింది. అలాగే అంగన్వాడీ టీచర్లతో మాట్లాడి వారి సమస్యలు తెలుసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో సెక్రటరీ వెంకటరామయ్య, ఇంజనీరింగ్ అసిస్టెంట్ రామాంజనేయ, గ్రామ నాయకులు భట్టు సత్యనారాయణ, పగడాల నాగేశ్వరరావు, కోరబోయిన సుబ్బారావు, చింతకాయల ఆంజనేయులు, అమర్ర మహేశ్వరరావు, సంతోష్ కుమార్ నాయుడు, పగడాల కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఇది ఆపేది ఏం లేదు, ఇంకా ఇంకా దానికి ఏం మనం చేయగలిగింది ఏం లేదు. అది రోడ్డు మనం అంటే ఇంకా నడుస్తామని చేస్తాం, ఫంక్షన్ అవుతుంది అన్నట్టు మనం ఇక్కడ మూల
నీళ్ళు డైరెక్ట్ ట్యాంకీ పెడితే ట్యాంకీ పెడితే అసలు ఇంక ఇబ్బంది ఉండదుగా.
ట్యాంకీకి ట్యాంకీకి పోద్ది. దీని కనెక్షన్ ఇచ్చినా
ట్యాంకీ కనెక్షన్ ఉందంట. అయితే
అయితే ఇదేమో ఇళ్ళకి ఇప్పుడు పైపులు వేసారు కదా,
ఇదిగోనా, ఇది ఇదిగో ఇదిగో ఇది ట్యాంకీకి పోయేది, ఇది
ట్యాంకీకి ఉంది, ఇంటింటికి పెట్టిన దానికోసం
వా- ఆ,
ఇదిగో ఇది ఇది ట్యాంకీకి పోయేది, ఈ నీళ్ళు ఇటు వచ్చేది.
దానికోసం.
వాళ్ళు కనెక్షన్ ఇచ్చిర్రు.
ఇటు సగం ఇటు వచ్చేటట్టు చేసారు. అయితే ఇది తీసేసి ట్యాంకీకి వదలాలి.
సగం ఇదిగో ఇటు పోయిద్ది నీళ్లు, సగం నీళ్లు కిందికి పోతాయి.
అర్థమైందిలే.
అప్పుడు ఇక్కడ వాళ్ళు గేటు పెట్టిర్రు, ఇక్కడ ఆపిన అనుకో మొత్తం ట్యాంకీకే పోతాయి నీళ్లు.
అయితే మోటార్ వేసినప్పుడు కొద్దిగా దాంట్లో పోతున్నాయి, కొద్దిగా ఏమో ఇళ్ళకి పైపులకి వస్తున్నాయి,
ఆ, ఇళ్ళ పైపులు పోతున్నాయి.
ట్యాంకీకి రావు చెప్తున్నా, ట్యాంకీ నింపకుండా ఉంటే
పైపులకి వచ్చేస్తుంది.
కనెక్షన్ కట్ చేస్తే ట్యాంకీకి పోతే అందరికి వస్తాయి.
పైపులకు అందరూ పోతాయి.
ఆ, ట్యాంకీకి పోతే అందరికి సక్సెస్ అయింది.
ట్యాంకీకి పోతే అందరికి రావు, కొంతమందికి వస్తే కొంతమందికి రావు. డైరెక్ట్ పైపుకి అయితే అందరికి వస్తాయి.
అందరికి వస్తాయి ఎండ మొత్తం.
అందరికి వస్తున్నాయి కానీ అది.
మళ్ళీ ఆయన ఏం చేసిండు, చేంజ్ చేసిండు.
ఆడ సమస్య ఇప్పుడు వెంకటరామయ్య చేసిండు, నేను చేయలేదని కాదు. ఆడ నేననేది నేననేది దానివల్ల మీకు వచ్చిన ఇబ్బంది.